Guntur రూరల్ మండలంలోని తురకపాలెం గ్రామంలో సంభవిస్తున్న ఆకస్మిక మరణాలపై స్పష్టత రావడానికి సమయం పడుతుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు వైద్యారోగ్య శాఖ అధికారులతో కలిసి తురకపాలెంలో సత్యకుమార్ యాదవ్ పర్యటించారు. స్థానికులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికంగా మరణాలు సంభవించిన ఉన్నత అధికారులకు సమాచారం అందడంలో జాప్యం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జాప్యానికి కారణమైన అధికారులపై తప్పకుండా చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
తురకపాలెం గ్రామంలో గత కొన్ని నెలలుగా అంతుచిక్కని జ్వరాలతో మరణాలు సంభవిస్తున్నాయని మన దృష్టికి రావడం, ప్రధానంగా గత జూలై, ఆగస్టు, ఈ సెప్టెంబర్లో ఇరవై మూడు మరణాలు, మొత్తంగా ఏప్రిల్ నుంచి ఇరవై మూడు మరణాలు సంభవించాయని తెలిసింది. అయితే వీటిని విశ్లేషించిన మీదట ఈ వయసు రీత్యా డెబ్బై సంవత్సరాల పైన చనిపోయిన వారి సంఖ్య ఏడు, మొత్తం చనిపోయిన వారి సంఖ్య సగటు వయసు యాభై ఐదు సంవత్సరాలుగా తేలింది. అయితే వీటిని కారణాలను లోతుగా విశ్లేషిస్తున్నాం. ఇక్కడ పద్నాలుగు రకాల టీములను పెట్టి, వైద్య బృందాలను పెట్టి శిబిరాలను నడుపుతూ అందరి దగ్గర శాంపిల్స్ తీసుకుంటున్నాం. వాటర్ శాంపిల్స్ని, సాయిల్ శాంపిల్స్ని, అదేవిధంగా ఈ జ్వరం బారిన పడిన ప్రతి ఒక్కరి కూడా రక్త శాంపిల్స్ తీసుకెళ్ళి పరీక్షలు నిర్వహిస్తున్నాం. మొదటగా మెలియాయిడోసిస్ వ్యాధి అని వార్తలు వచ్చాయి. అయితే ఈ బ్లడ్ కల్చర్ టెస్టులు చేసిన తర్వాత మెలియాయిడోసిస్ బ్యాక్టీరియా లేదని, కానీ ఏదో ఇతరత్ర బ్యాక్టీరియా ఉందనే విషయాన్ని అర్థమవుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని బ్లడ్ కల్చర్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా కెమికల్, బయాలజికల్ పరీక్షలు కూడా నిర్వహించి అనాలిసిస్ చేపడుతున్నాం. ఇప్పటిదాకా వచ్చిన పరీక్షల రిజల్ట్ ప్రకారం ఈ బ్యాక్టీరియా ఏంటనేది అంతు చిక్కలేదు. వాటిని పేషెంట్లను జీజీహెచ్లో పెట్టి చికిత్స, సరైన చికిత్స అందిస్తున్నాం. అయితే గతంలో సంభవించిన మరణాలు రకరకాల కారణాల వల్ల, ఊర్లో బొడ్డురాయి కారణంగా అని కొంతమంది, లేదా శానిటేషన్ సరిగ్గా కొంతమంది, కలుషిత నీరు అని కొంతమంది ఈ రకంగా చెప్తున్నారు. అయితే అన్ని రకాల శాంపిల్స్ తీసుకోవడం అండ్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. పరీక్షలు రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక అభిప్రాయానికి రావడం జరుగుతుంది. అయితే ఈ రెండు నెలలుగా ఈ మరణాలు సంభవిస్తుంటే కింద నుంచి మానిటరింగ్, సర్వేలెన్స్ మెకానిజం సరిగా లేకపోవడం, కింద స్థాయిలో క్షేత్రస్థాయిలో పనిచేసే హెల్త్ ప్రొఫెషనల్స్ వెంటనే అలర్ట్స్ పంపకపోవడం దురదృష్టకరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీటిని కారణాలని, వీటి వెనక ఉన్న కారణాలని, అదేవిధంగా ఎక్కడ నిర్లక్ష్యం జరిగిందో తెలుసుకోవడానికి ఒక ఐఏఎస్ అధికారిని ఆధ్వర్యంలో ఒక హై లెవెల్ కమిటీని కూడా వేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి అవుట్ బ్రేక్స్ రాకుండా, ఏ ఒక్కరి ప్రాణం పోకుండా కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. దానికి సంబంధించి భవిష్యత్తులో ఎటువంటి అవుట్ బ్రేక్స్ రాకుండా ఉండడం కోసం కూడా ఏ రకమైన ఏదన్నా ప్రాంతంలో వెయ్యి మందికి సంవత్సర కాలంలో ఏడు మంది ప్రాణాలు పోవడం సహజం. కానీ నెలలో రెండు మరణాల కన్నా ఎక్కువ సంభవిస్తుంటే వెంటనే వాటిని అలర్ట్స్ పంపాల్సిన అవసరం ఉంది. దానికి నిన్న సంబంధిత అధికారులతో కూడా చాలా సుదీర్ఘంగా చర్చించిన మీదట భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులు రాకుండా ఈ అలర్ట్ విధానాన్ని కూడా ఏదైనా నెలలో ఒక ప్రత్యేక నెలలో రెండు నెలలు రెండు కానీ మూడు మరణాలకు ఎక్కువ సంభవిస్తే క్షేత్రస్థాయిలో పనిచేసే హెల్త్ ప్రొఫెషనల్ వెంటనే అలర్ట్స్ పంపే విధంగా, తదనుగుణంగా ఈ వైద్య బృందాలు ఆ గ్రామాలకు సందర్శించి ముందు కారణాలను విశ్లేషించి తర్వాత దానికి తగిన విధంగా చికిత్స అందించేలాగా భవిష్యత్తులో ఏ ప్రాణం పోకుండా కాపాడుకునే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం.
సార్, రెండు నెలల్లో ఇరవై మరణాలు జరిగితే వైద్య అధికారులు ఏం చేస్తున్నారు సార్?
అదే దాని మీదే విచారణ పెడుతున్నాం. ఎందుకంటే చాలా వరకు చాలా వరకు ఆర్ఎంపీల దగ్గరికి పోవడం, డాక్టర్ దగ్గరికి రాకపోవడం, పెద్ద ఆసుపత్రులకు పోకపోవడం. ఇప్పుడు కూడా ఒక ఒక పేషెంట్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఆసుపత్రి దాకా వెళ్దామమ్మా, చెస్ట్ పరీక్షలు చేద్దామంటే ఆసుపత్రి లేదు, నాకు డైరీ ఉందని, లేదా ఇతరత్ర కారణాలు చెప్పడం, ఆసుపత్రిలో ఉండాల్సి వస్తుంది, అడ్మిట్ చేస్తారు అని రకరకాల స్టిగ్మాలు కూడా ఒక కారణం కావచ్చు. ఏదైనప్పటికీ కూడా దీని మీదే అందుకని సమగ్ర విచారణ నిర్మించడానికి చేయడానికే ఒక హై లెవెల్ కమిటీని కూడా ఐఏఎస్ అధికారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది.